కొన్ని వేల కిలోమీటర్ల దూరం మనం దేశం విడిచి వచ్చాము. అలుపు సలుపు లేకుండా పనిచేస్తున్న మనకి వినోదాన్ని కలగజేయడానికి మన ముందుకు వచ్చారు మన మిత్రుడు గజల్ శ్రీనివాస్ గారు. పది రోజుల క్రితం తెలుగు మిత్రులు వినోదవలయ కార్యక్రమం జరుపుకున్నారు. బ్రహ్మాండంగా విజయవంతమైంది. ఉగాది ఉత్సవాలు, క్షమించాలి, ఉగాది ఉత్సవాలు జరుపుకున్నాము, బ్రహ్మాండంగా విజయవంతమైంది. తెలుగు మిత్రులు మన గజల్ శ్రీనివాస్ గారిని ఆహ్వానించారు. ఆ ప్రోగ్రాంలో వారు మన ఉదయాలని దోచుకున్నారు. మిత్రమా శ్రీనివాస్ గారు, మరొక్క మరొక్క మరుపాడు ఆ పాటే మనస్సు వింటుంది, పదే పదే ఎద నీ పాటే స్మరిస్తూ ఉంటుంది, ఓ మిత్రమా కరుణించుమా అంటూ మన మనసులు వేడుకుంటుంటే మనను ఆనంద పరిస్థితులు చేయడానికి వారు తిరిగి మన ముందుకు వచ్చారు. వారికి మరొక్క మారు మనం స్వాగతం పలుకుదాం. మన గజ్జల శ్రీనివాస్ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
కెమెరా కదా తీ.
వారిని సిలోన్ స్పోర్ట్స్ క్లబ్ శివమణి గారిచే పూలమాలచే సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
ఆయనదే కదా పూలమాలతో ఎట్లా చేయాలో తెలుసా? ఆ, ఆ, అది స్నాప్ తీసిన తర్వాత మళ్ళీ దీన్ని తిప్పాలి ఎట్లా పక్కకి. ఇప్పుడు తీ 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 తీ, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
నేను ఇదేంటిది
పూలు ఆయనకే.
ఎక్కడికి ఇవ్వడానికా?
ఆ.
ఎలా?
హలో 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 చేస్తుండగా ఆ రోజు ఒక ఈమెయిల్ వచ్చింది నాకు. అన్నా, నేను వర్క్ పర్మిట్ మీద వచ్చాను, మొన్న నువ్వు గుడి దగ్గర పాడావు ఒక దేవుడి మీద పాట, నా మనసుకి ఎక్కడో తాకిందన్నా, అది నువ్వు నా భుజం మీద చేసి మాట్లాడావు, అది మర్చిపోలేను అని. వెంటనే సత్యమూర్తి గారితో అన్నాను, ఏమండి మొన్న కార్యక్రమం జరిగినప్పుడు వర్క్ పర్మిట్ వాళ్ళు ఎక్కువ మంది వచ్చి లేరనుకుంటా, నాకైతే సంపూర్ణంగా ఇక్కడి నుంచి వెళ్తున్నట్టుగా లేదు. మళ్ళీ రెండేళ్లకో మూడేళ్లకో ఐదేళ్లకో వస్తాను ఈ ఊరు. ఒక్కసారి వాళ్ళకి వినిపించేందుకు పాడితే బాగుంటుందేమో అని అనిపించి నేను ముప్పయో తారీఖు నాకు నేను మలేషియా అంతా చూసుకుని ముప్పైన వస్తాను, ముప్పై ఒకటిని ఆ రోజు సాయంత్రం వీలుంటే పెట్టుకోండి అని చెప్పి అన్నాను. సో ఆయన నేను మలేషియా వెళ్ళిపోయిన తర్వాత నిన్న ఫోన్ చేసి చెప్పారు, శ్రీనివాస్ గారు థర్టీ ఫస్ట్ ఫిక్స్ చేసుకున్నాను, మిత్రులందరూ వస్తున్నారని. బహుశా ఆదివారం అయితే ఇంకా ఎక్కువ వచ్చి ఉండేవారేమో. ఇవాళ అందరూ వర్క్ చేసి పాప రావాలి కాబట్టి దాన్ని సానుభూతితో అర్థం చేసుకుని ఎక్కువసేపు మిమ్మల్ని విసిగించకుండా కరెక్ట్గా పావు తక్కువ తొమ్మిది అయింది, పది గంటలకల్లా మీ నుంచి మీరు ప్రేమిస్తూ ఉండగానే నిష్క్రమిస్తాను, మీకు మనవి చేసుకుంటున్నాను. ఎక్కువ పెట్టు, ఎక్కువ ఎక్కువ ఎక్కువ. హలో, ఇంకా होते हैं वो बड़े खुश नसीब होते हैं, आप जिनके కరీబ్ होते हैं. ఇలా ఉండాలి. గజల్ పాడడం కన్నా వినడమే గొప్ప ఆర్ట్. ఎందువల్ల అంటే గజల్లో గొప్ప గొప్ప అర్థాలు ఉంటాయి. అందులో ఒక గజల్ ఉంది ఉర్దూలో, మరనే కే బాద్ భీ మేరీ ఆంఖే ఖులి రహీ, మరనే కే బాద్ భీ మేరీ ఆంఖే ఖులి రహీ, ఆదత్ పడి హుయి సి తినే ఇంతజార్ కి. అంటే అర్థం కాలేదు కదా, నేను చెప్తాను చాలు. ఓ ప్రేయసి, చచ్చిపోయిన తర్వాత నా కళ్ళు తెరుచుకు చూస్తున్నాయి, చచ్చిపోయిన తర్వాత నా కళ్ళు తెరుచుకు చూస్తున్నాయి. ఎందువల్ల అంటే జీవితాంతం నీ కోసం ఎదురు ఎదురుచూపులు చూసి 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 ఈ కళ్ళకు అలవాటైపోయింది. అందుకనే చచ్చిపోయిన తర్వాత కళ్ళు తెరుచుకు చూస్తున్నాయి అన్నాడు.
వస్తారా? వస్తావా?
ఒక అందం ప్రతి చరణంలో రెండో లైన్లో ఇంతటి చమత్కారం వస్తుంది. ఒకసారి గుండె బాధగా అనిపిస్తుంది, ఒకసారి నవ్వు వస్తుంది, ఒకసారి అబ్బా చైతన్యం అనిపిస్తుంది, ఒకసారి విప్లవం అనిపిస్తుంది.
తల కట్ అయిపోతుంది చూడు.
ఇన్నుంటాయి. ఒక అందమైన అమ్మాయి తెల్ల చీర కట్టుకుని మల్లెపూలు పెట్టుకుని రాత్రి శ్మశానానికి వెళ్ళి తనను బాగా ప్రేమించినటువంటి ప్రియుడి యొక్క సమాధి చూసి ఒక అందమైన మాట ఉంది. ఏమంది చెప్పనా? నేను చెప్పేసానా? పోన్లే, ఎప్పటికైనా వాడికంటూ ఓ సొంత స్థలం వాడు సంపాదించుకోగలిగాడు అంతేటండి.
సింగపూర్లో ఎలా గజం సైడ్ ఎలా వర్క్ పర్మిట్ వాళ్ళు కొనుక్కోలేరు, కానీ తర్వాత చచ్చిపోయిన తర్వాత అడగకపోయినా ఇస్తారు ఇక్కడ.
లేకపోతే స్టాండ్ తీసే చేత్తో పట్టుకుంటా ఎరా స్టాండ్ తీసే చేత్తో పట్టుకుంటా వద్దులే.
కాబట్టి సొంత స్థలం వాడు సంపాదించుకోగలిగాడు అందట. ఇంత చమత్కారం గజల్లో ఉంటుంది. వినండి, ఆనందించండి.
స్టాండ్ తీసే చేత్తో పట్టుకుంటా.
Ready set. తరగని ఉత్సాహం పుడుతుంది ధనముంటే, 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 ధనముంటే. సైకిల్ ఉన్నవాడికి మోటార్ సైకిల్ కొనుక్కోవాలంటుంది, మోటార్ సైకిల్ ఉన్నవాడికి కారు కొనుక్కోవాలంటుంది. డబ్బులుంటే ఇంకా చాలా పనులు చేయబుద్ధి వస్తుంది. ధనముంటే ధనముంటే ఖరీదైన దాహం పుడుతుంది, జనముంటే తరగని ఉత్సాహం పుడుతుంది, జనముంటే తరగని ఉత్సాహం పుడుతుంది. ఇవాళ రాజకీయాలు ఎలా ఉన్నాయి చిత్తగించండి. జనముంటే తరగని ఉత్సాహం పుడుతుంది, ధనముంటే ధనముంటే ఖరీదైన దాహం పుడుతుంది, జనముంటే తరగని ఉత్సాహం పుడుతుంది పుడుతుంది. అలా అలా చూస్తుంటే అంతటా దేవుళ్ళే. దేవుణ్ణి పెరుమాళ్ళ గుళ్ళో చూడొచ్చు, అమ్మవారి గుళ్ళో చూడొచ్చు. అలా అలా చూస్తుంటే అంతటా దేవుళ్ళే. మరి దేవుణ్ణి ఎక్కడ చూడాలి? చూపు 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 ఆత్మలోకి దిగితే సోహం పుడుతుంది, జనముంటే తరగని ఉత్సాహం పుడుతుంది, జనముంటే తరగని ఉత్సాహం పుడుతుంది. ఈ చరణాన్ని వినండి. వేకువలో కలిగేది వివేకోదయమైనా. రాత్రి ఏ తప్పు చేసినా పొద్దున్నే చిచ్చి ఎందుకు చేసావరా అనిపిస్తుంది, అవునా? రాత్రి రెండు పెగ్గేసుకుని ఇంటికి వెళ్ళాం అనుకోండి, పెళ్ళాం పిచ్చ తిట్లు తిడుతుంది, బుద్ధి లేదా ఎందుకయ్యా తాగొచ్చావని. చిచ్చి ఇంక జీవితంలో తాగకూడదు అనుకుంటాడు, అలాగే పడుకుంటాడు. పొద్దున్నే లేస్తాడు, రాత్రి తాగావా ఇంక తాగకూడదు అని అనుకుంటాడు. పొద్దున్నే చూడండి, ఎవరిని అడిగినా ప్రతివాడు కూడా ఫిలాసఫీ మాట్లాడతాడు. ఆ మురళి బాగున్నావా అని రాజారెడ్డి అంటాడు. అంటే వెంటనే పుడుతుంది, జనముంటే తరగని ఉత్సాహం పుడుతుంది, జనముంటే తరగని ఉత్సాహం పుడుతుంది.
ఈ గజల్ ఆఖరి చరణం. శ్రీనివాసు పాడుతుంటే, గజల్ శ్రీనివాసు పాడుతుంటే, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాసినటువంటి గజల్స్ పాడుకుంటూ గజల్ శ్రీనివాస్గా అవతారం ఎత్తిన వాడిని. నాకు ఎంత అదృష్టం పట్టింది అంటే ఆ మహాకవి ఇలా అంటున్నాడు, శ్రీనివాసు నా శ్రీనివాసు గజల్ శ్రీనివాసు శ్రీనివాసు గజల్ శ్రీనివాసు పాడుతుంటే సినారే గజళ్ళు, ముసలి గుంపులో ముసలి గుంపులో రసిక సమూహం పుడుతుంది, జనముంటే తరగని ఉత్సాహం పుడుతుంది, జనముంటే తరగని ఉత్సాహం పుడుతుంది, ధనముంటే ధనముంటే ఖరీదైన దాహం పుడుతుంది, జనముంటే తరగని ఉత్సాహం పుడుతుంది పుడుతుంది పుడుతుంది. ఇంత అందమైన క్యాంపస్, కొన్ని దస్తఖత్తు ఉంటాయి, సంతకాలు అన్నమాట. ఈ అమ్మాయి చాలా బాగుందండి అన్నాం అనుకోండి, ఆ అమ్మాయి యొక్క సంతకం అందంలో ఉన్నట్టు. ఒక కెమెరామెన్ బాగా ఫోటో తీశాడు అనుకోండి, అతని విద్వత్తు యొక్క సంతకం ఆ ఫోటోలో ఉన్నట్టు. ఒక టీచర్ బాగా చాలా బాగా చెప్తాడండి పాఠం అన్నాం అనుకోండి, అతని విద్వత్తు యొక్క సంతకం ఎక్కడుంటుంది? అతని టీచింగ్లో ఉంటుంది. మరి సృష్టిలో ఎన్నో ఉన్నాయి, వాటి వాటి సంతకాలు ఎక్కడ చేశాయో కొన్ని వినిపిస్తాను. రోజు చూసేవే మనం, చూడండి. సో విరిసే పచ్చదనంలో ఉన్నది, విరిసే పచ్చదనంలో ఉన్నది వృక్షం చేసిన సంతకం, విరిసే పచ్చదనంలో ఉన్నది వృక్షం చేసిన సంతకం, మెరిసి పడే చినుకుల్లో ఉన్నది, మెరిసి పడే చినుకుల్లో ఉన్నది మేఘం చేసిన సంతకం, విరిసే పచ్చదనంలో ఉన్నది వృక్షం చేసిన సంతకం. జీవితంలో క్యాలెండర్లో పేజీలు ఎగిరిపోతూ ఉంటాయి, డేట్లు ఎగిరిపోతూ ఉంటాయి, కానీ ఈరోజు పది కాలాల పాటు గుర్తుండాలనుకుంటాను. ఎప్పుడు మీరు ఈ కోర్టుకు వచ్చినా శ్రీనివాసు గజలు గుర్తు రావాలనుకుంటాను. జరిగిన సంఘటనలు ఎన్నెన్నో చరితలో చెరిగిపోయినా, జరిగిన సంఘటనలు ఎన్నెన్నో చరిత్రలో చెరిగిపోయినా మృత్యువు దూరని పుటలో ఉన్నది. थोड़ी एको आ रहे हैं, हमिंग आ रहे थे, कुछ कम करो. మృత్యువు దూరని పుటలో ఉన్నది, విరిసే పచ్చదనంలో ఉన్నది వృక్షం చేసిన సంతకం. రాసే వేళ్ళున్నాయని రాతలు రాసులుగా పోస్తే ఎలా? రాసే వేళ్ళున్నాయని రాతలు రాసులుగా పోస్తే ఎలా? వేళ్ళున్నాయని ఎవరన్నా కవిత్వం రాస్తారండి? వేళతో కవిత్వం రాస్తారు ఎవరన్నా? వేళతో కవిత్వం రాస్తే ఎలా ఉంటుందో చెప్పనా? జరుగుతోంది చెల్లి పెళ్ళి, జరగాలి మళ్ళీ మళ్ళీ అంటారు. ఎవరన్నా అంటారండి అలాగా? రాసే వేళ్ళున్నాయని రాతలు రాసులుగా పోస్తే ఎలా? కదిలించే రచనల్లో ఉన్నది, కదిలించే రచనల్లో ఉన్నది హృదయం చేసిన సంతకం. విరిసే పచ్చదనంలో ఉన్నది వృక్షం చేసిన సంతకం. ఎవరికి వారే గీ పెడితే సిద్ధించదు ఆశించిన లక్ష్యం. ఒక సంస్థ నడవాలన్నా
పైకి లేపాలి.
ఎవరికి వాళ్లే వర్క్ చేసుకుంటే కుదరదు. నాకు నచ్చినట్టు నేను, నీకు నచ్చినట్టు మీరు. అంటే ఇండియన్ క్రికెట్ టీంలా ఉండకూడదు అనమాట. వన్ నైంటీ ఫోర్కే డిక్లేర్ చేస్తుంటారు అప్పుడప్పుడు. ఎవరికి వారే గీ పెడితే సిద్ధించదు ఆశించిన లక్ష్యం. సమైక్య సంఘర్షణలో ఉన్నది మన తెలుగు మిత్రులు చేసిన ఫంక్షన్. సమైక్య సంఘర్షణలో ఉన్నది సంఘం చేసిన సంతకం. విరిసే పచ్చదనంలో ఉన్నది వృక్షం చేసిన సంతకం. చూలు దులిపి మీసాలు దూవితే. నేను గజల్ శ్రీనివాసునని ఎవరికన్నా పోజు కొడతాను కానీ ఒక్కడికి మటుకు పోజు కొట్టను. ఎవరికి? శనానికి మరీ కొడతాను, గురువా చూసావా అని. ఆ ఏంటి మీసాలు లేవు, ఇదేంటి? అమ్మకి అమ్మకి మరీ కొడతాను, అమ్మ నీ బిడ్డను చూసావా ఎలా పాడుతున్నాను అని. భార్యకి మరీ కొడతాను, చూసుకో మీ ఆయన్ని అంటాను.
దేవుడికి మరీ కొడతానుగా, చెప్పేస్తున్నాను వినండి. నేను ఎవరికైనా ఫోజు కొడతాను కానీ కాలానికి ఫోజు కొట్టను, టైంకి. ఎందువల్ల అంటే తాన్సేని చాగేలాంటి వాడిని చూసింది, నేనంత చిన్నవాడిని. జూలు దులిపి మీసాలు దూవితే కాలానికి ఎగతాళిరో, స్వాభిమాన సాధనలో ఉన్నది, స్వాభిమాన సాధనలో ఉన్నది శౌర్యం చేసిన సంతకం, విరిసే పచ్చదనంలో ఉన్నది వృక్షం చేసిన సంతకం. గజల్ ఆఖరి చరణం నాకు చాలా ఇష్టం. ఈ చరణం మీ అందరికీ ఇష్టం కావాలి నా కోరిక. ఆలయాలలో కొలిచే ప్రతిమలు ఆత్మతృప్తికేసినారే, ఆలయాలలో కొలిచే ప్రతిమలు ఆత్మతృప్తికేసినారే, సినారే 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 ఆలయాలలో కొలిచే ప్రతిమలు ఆత్మతృప్తికే సినారే. ఎంత బాగా రాశారో చూడండి. ఆలయాలలో కొలిచే ప్రతిమలు ఆత్మతృప్తికే సినారే, దయ కురిసే మనుషుల్లో ఉన్నది, దయ కురిసే మనుషుల్లో ఉన్నది దైవం చేసిన సంతకం. విరిసే పచ్చదనంలో ఉన్నది వృక్షం చేసిన సంతకం. మెరిసి పడే చినుకుల్లో ఉన్నది మేఘం చేసిన సంతకం. విరిసే పచ్చదనంలో ఉన్నది వృక్షం చేసిన సంతకం. ఏదన్నా ఒక మంచి మాట అన్నా ఒక can you push this bit?
పైకి పైకి ఇది ఇది అది కాదు ఇది.
Okay okay I did it. అయిన మాటంటే, నాణ్యమైన మాటంటే, నాణ్యమైన మాటంటే నట్టింట్లో దీపం కాదా? మురళి అంతేనా? నాణ్యమైన మాటంటే నట్టింట్లో దీపం కాదా? ఘోరమైన మాటంటే, ఘోరమైన మాటంటే గుండెల్లో గుణపం కాదా? నాణ్యమైన మాటంటే నట్టింట్లో దీపం కాదా? ఘోరమైన మాటంటే గుండెల్లో గుణపం కాదా? నా వల్ల ఏమవుతుంది, నేను చాలా చిన్నవాణ్ణి అని అనుకోవద్దు. అగ్నికణం చిన్నదైనా, అగ్నికణం చిన్నదైనా, అగ్నికణం చిన్నదైన ఆకాశం దూసుకుపోదా? అగ్నికణం చిన్నదైన ఆకాశం దూసుకుపోదా? సిరుల వెంట, సిరుల వెంట నడుపుతుంది, సిరుల వెంట నడుపుతుంది చిన్ననాటి బలపం కాదా? సిరుల వెంట నడుపుతుంది చిన్ననాటి బలపం కాదా? నాణ్యమైన మాటంటే నట్టింట్లో దీపం కాదా? ప్రాణమిచ్చు స్నేహమైన, real friends are rare, find with care. ప్రాణమిచ్చు స్నేహమైన చులకనైతే రాణిస్తుందా?
ప్రాణమిచ్చు స్నేహమైన చులకనైతే రాణిస్తుందా? సిద్ధమైన ముద్దలైనా సిద్ధమైన ముద్దలైన చేజార్చును కోపం కాదా? సిద్ధమైన ముద్దలైన చేజార్చును కోపం కాదా? నాణ్యమైన మాటంటే నట్టింట్లో దీపం కాదా? ఘోరమైన మాటంటే గుండెల్లో గుణపం కాదా? బాబాయ్ గారు సాయంత్రం తాతయ్య గారు రోడ్డు మీద కూర్చుంటాడు. కొంచెం పేపర్ చదివి పెట్టమంటే చదివి పెట్టాడు ఆయన. కంటి చూపు తగ్గుతున్నా టీవీ కనిపించట్లేదు అంటాడు, పేపర్ సరిగ్గా చదవట్లేదు అంటాడు. కానీ కంటి చూపు తగ్గుతున్నా అమ్మాయి మొహం కనిపిస్తుంది, కంటి చూపు తగ్గుతున్న కాంత మొహం కనిపిస్తుంది. మనసు తలుపు మూయలేని, మనసు తలుపు మూయలేని మాయ మాట పాపం కాదా? నాణ్యమైన మాటంటే నట్టింట్లో దీపం కాదా? ఘోరమైన మాటంటే గుండెల్లో గుణపం కాదా? గజలు ఆఖరి చరణం, తటవర్తి రాజగోపాలం రాసిన గజలు ఇది. నీడ చిచ్చురగిలిస్తే నీకు దిక్కు ఎక్కడవో రాజా. ఏదో చెట్టు కింద కూర్చుంటాం, నీడగా ఉంది కదా అని. కానీ నీడ చిచ్చురగిలిస్తే నీకు దిక్కు ఎక్కడవో రాజా. చలి మనస్సు చలి మనస్సు కలవకుంటే, చలి మనస్సు కలవకుంటే జీవితమే శాపం కాదా? చలి మనస్సు కలవకుంటే జీవితమే శాపం కాదా? నాణ్యమైన నాణ్యమైన మాటంటే నట్టింట్లో దీపం కాదా? ఘోరమైన మాటంటే గుండెల్లో గుణపం కాదా? నాణ్యమైన నాణ్యమైన మాటంటే నట్టింట్లో దీపం కాదా? ఆ? ఈ గజల్ ఈ గజల్ వినండి. అప్పుడప్పుడు జీవితంలో బాధ వస్తూ ఉంటే, కష్టం వస్తూ ఉంటే కింద పడిపోయి గిలగిలాడిపోతుంటాం, మనసంతా బాధగా ఉంటుంది. కానీ నారాయణ రెడ్డి గారు ఈ గజలు ఎంత బాగా చెప్పారో చూడండి. జీవితం వసివాడుతుంటే చిగురులాగా ఎదిగిపో, జీవితం వసివాడుతుంటే చిగురులాగా ఎదిగిపో. పిచ్చి మూకలు రెచ్చగొడితే ఆడేంట్రా ఏదో మాట్లాడుతుంటారు వెనకాల, మనం ఎలా ఉండాలి? పిచ్చి మూకలు రెచ్చగొడితే, పిచ్చి మూకలు రెచ్చగొడితే చిచ్చులాగా రగిలిపో. జీవితం వసివాడుతుంటే చిగురులాగా ఎదిగిపో. సలీం భాయ్, అంత ఎత్తున ఉన్న గమ్యం అందుతుందా ఊరికే? ఆంధ్ర స్పైస్ చాలా పెద్దదవ్వాల, నీకు చాలా కళ్ళున్నాయి. అంత ఎత్తున ఉన్న గమ్యం అందుతుందా ఊరికే?
దీని కవర్ ఏదిరా?
ఉన్న రెక్కలు అలిసిపోతే, ఉన్న రెక్కలు అలిసిపోతే, ఉన్న రెక్కలు అలిసిపోతే ఊహలాగా ఎగిసిపో. జీవితం వసివాడుతుంటే చిగురులాగా ఎదిగిపో. ఏళ్ల తరబడి మొండి బతుకును ఈడ్చితే ఏముందిలే. నన్ను పాత్రికేయ మిత్రుడు అడిగారు, శ్రీనివాస్ మీరు గజల్స్ ఎందుకు పాడుతున్నారని. చచ్చిపోయిన తర్వాత బతుకుండం కోసం పాడుతున్నానయ్యా అన్నాను. మనం చచ్చిన తర్వాత బతుకుండాలి. ఏళ్ల తరబడి మొండి బతుకును ఈడ్చితే ఏముందిలే. కల్పనా చావ్లా వయసెంత? వివేకానందుడి వయసెంత? జగద్గురు ఆదిశంకరాచార్య వయసెంత? ఏళ్ల తరబడి మొండి బతుకును ఈడ్చితే ఏముందిలే. తనువు మట్టిని కలిసిన, నీ తనువు మట్టిని కలిసిన ధృవతారలాగా వెలిగిపో. జీవితం వసివాడుతుంటే చిగురులాగా ఎదిగిపో. మెరుపులెన్నో చరుపులెన్నో తరలిపోయే యాత్రలో ఎన్నో హిట్లుంటాయి, ఎన్నో ఫ్లాపులుంటాయి, ఎంతో సంతోషం ఉంటుంది, ఎంతో దుఃఖం ఉంటుంది. మెరుపులెన్నో చరుపులెన్నో తరలిపోయే యాత్రలో కాలగతులకు ఎదురు నిలిచే, కాలగతులకు ఎదురు నిలిచే కవితలాగా మిగిలిపో. జీవితం వసివాడుతుంటే చిగురులాగా ఎదిగిపో. పాపం మా రాజారెడ్డి గారు అందరూ కలిసి ఎస్ఎంఎస్లు పంపించారు అందరికీ రండి అని. కానీ చాలా మంది క్రికెట్ చూస్తూ కూర్చున్నారు. నాలుగు గోడల నడుమ మత్తుగా మూల్గితే ఏం మనిషివో, కొంతమంది మందు కొడుతూ కూర్చున్నారు. నాలుగు గోడల నడుమ మత్తుగా మూల్గితే ఏం మనిషివో, చురుకు మెత్తురు పెల్చి పెల్చి, చురుకు మెత్తురు పెల్చి పెల్చి, చురుకు మెత్తురు పెల్చి తారా జువ్వలాగా ఎగిరిపో. జీవితం వసివాడుతుంటే చిగురులాగా ఎదిగిపో. గజలు ఆఖరి చరణం. ఏంట్రా తెలుగు మిత్రులందరూ ఇలా చేసేస్తున్నారు, ఎలా దెబ్బ కొట్టాలి? ఏ అసూయల ముళ్ళ కంపలు ఎదను చీరుకుపోయినా, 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 ఈల వేస్తూ ఈల వేస్తూ ఈల వేస్తూ వసినారే గాలిలాగా కదిలిపో. ఈల వేస్తూ వసినారే గాలిలాగా కదిలిపో. జీవితం.